ప్రార్థించుకుందాం. ప్రార్థించుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు. మీ కార్యములు ప్రభా మీరు బయలుపరచుకుని జరిగిస్తున్న దేవుడవు. సంఘములో ప్రభా మీరు చేసే ప్రతి మేలు, ప్రతి మహోపకారం బట్టి స్తోత్రాలు. మా కన్న తండ్రివి, మా పోషకుడవు, మా ఎత్తైన కొండవు, ఆశ్రయదుర్గమైన దేవుడవు, అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామమును కలిగిన దేవుడవు అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభా మీ పాద సాన్నిధ్యములో సంతోషమును, సమాధానమును, నెమ్మదిని దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. విరిగి నలిగిన హృదయాన్ని మీరు మా ప్రభా మాకు ఇచ్చి ఉన్నారు. దానిని మేము సద్వినియోగం చేసుకోవాలి. విరిగి నలిగిన మనస్సే ప్రభ మీకు ఇష్టమైన బలులను మీరు సెలవిచ్చి ఉన్నారు గనక మా బలులు నా ప్రభ మీకు అంగీకారముగా ఉండడానికి కృప దయచేయండి. మానవులుగా ప్రభా మేము ఎన్నోసార్లు మీకు విరోధమైన కార్యములు చేసినా మమ్మల్ని క్షమిస్తున్నటువంటి దేవుడవు. అయినను ప్రభా మీ మాటకు విధేయత చూపించి మీ మాటకు నా ప్రభా మేము విలువిచ్చేటువంటి బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దమని అడుగుతున్నాం. విశేషంగా మా తండ్రి సమాధానము, శాంతి, నెమ్మదిని దయచేయండి. నేటి దినమున ప్రత్యేకమైన రీతిలో మీ బిడ్డలు ఆనందమును, సంతోషమును కలిగి ఉండడానికి ప్రియ సహోదరి సుజాత గారికి నా ప్రభ మీరు దయచేసిన దేవా మరి మా తండ్రి వివాహ మహోత్సవ ఆనందం బట్టి స్తోత్రాలు. తన భర్త కువైట్ ప్రాంతంలో ఉంటున్నారు. మీ చిత్తమైతే వచ్చే సంవత్సరానికి మీ దాసుడి ప్రాంతంలో ఉండాలని కార్యమును జరిగించమని అడుగుచూ ఉంటున్నాము. అలానే ప్రభా మరి కరుణను అలాగనే తన భర్త చిట్టిబాబుని ప్రేమించి అనుగ్రహించిన కుమార్తెకు మీరు దయచేసిన నూతన దయకిరీటం బట్టి స్తోత్రాలు. సంపూర్ణ ఆరోగ్యమును, బలమును, శక్తిని నూతన దయాకిరీటం దయచేయండి. అలానే ఆనంద్ గారికి మీరు దయచేసిన నూతన దయాకిరీటం బట్టి స్తోత్రాలు ప్రభా. మీ కుమారుడు యొక్క జీవన విధానంలో తోడే ఉండి ప్రేమించిన భార్య, కుమార్తెను, అన్నను, అలాగనే ప్రభా తమ్ముడిని, అలానే ప్రభు తల్లిని జ్ఞాపకం చేసుకుని దీవించండి. దేవా యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క జీవన విధానంలో సహాయతనివ్వండి. బాబు కిరణ్ కొంచెం బలహీనతకు గురై ఉన్నప్పుడు మీరు ముట్టి స్వస్థతనిచ్చారు, అందుకే వందనాలు. ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి. రంగి వేడిచుండగా తోడునివ్వండి, కాపుదలు దయచేయండి. మీ ప్రియకుమారుడు సువార్తరాజు తనకున్నటువంటి దేవా సమస్యలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి సమస్యను తీసివేసి సంపూర్ణ స్వస్థతను, ఆరోగ్యము దయచేసి దేవ జీవన విధానంలో మీరే తోడు ఆదరణించి నడిపించి దీవించండి. సమాధానం నాకు అధిపతివి పరిశుద్ధుడైన దేవా మీకే స్తోత్రాలు, వందనాలు మా ప్రభా. మా యొక్క నా ప్రభా ఆనందమును సంతోషములు మీ సన్నిధిలో ఎంతగా మేము పంచుకోవడానికి మీరు తెరిచిన ద్వారాలు బట్టి స్తోత్రాలు. తల వంచిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచండి. దేవ ఈ స్థలమును మేము విడిచి నూతన స్థలములో ఆరాధన జరిపించాలని ఆశపడుచు ఉంటున్నాం. దేవా మీ చిత్తమైతే నూతన స్థలము చుట్టూ మీ దూతలను కావలుగా ఉంచి పవిత్రపరచమని అడుగుచూ ఉంటున్నాం. ఆ దినమున దేవా మీ యొక్క శరీరములోను రక్త మాంసంలో పాలు పంపులు పొందడానికి కృప దయచేయండి. అంత మాత్రమే కాదు, ఇంకా మా ప్రభా మేమందరమును మీ సన్నిధిలో దేవా ఆనందించే వారముగా, సంతోషించే వారముగా ఉండడానికి కృప దయచేయండి. శుక్రవారం జరిగేటువంటి ఆరాధనలో కూడా మీరే తోడునిచ్చి మీ కాపుదల భద్రతలో నింపమని అడుగుచూ ఉంటున్నాను. సమాధానము, శాంతి, నెమ్మదిని దయచేయండి. విలువైనటువంటి మీ మాటలు వినుచున్న వారుగా మాకు నా ప్రభ నేర్పించమని అడుగుచూ ఉంటున్నాము. ప్రియుడైన మా దేవ, ఇంకా ఏ బిడ్డలైతే ప్రార్థన సహాయం కోరుచున్నారో తోడునివ్వండి. మరి షాలేము సంఘములో మీలో నిద్రించిన కుమారుడు యొక్క కుటుంబానికి ఓదార్పును దయచేయండి. దేవా మరి మా తండ్రి మేరక్క గారి యొక్క తల్లి గారికి సంపూర్ణ ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి. బలహీనులను బలపరచండి. దేవా స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న వారికి స్వస్థత కార్యములు జరిగించండి. వసంతం యొక్క నా ప్రభ జీవితంలో మీరు చేసిన కార్యాన్ని బట్టి వందనాలు. చక్కటి నా ప్రభ మనవుని ఇచ్చి ఉన్నారని మీ కుమార్తె చెప్పిన సాక్ష్యం బట్టి నా ప్రభ మరి ప్రార్థించిన విధానాన్ని బట్టి వందనాలు, దీవించండి. ఇంకెవరైతే నా ప్రభ బలహీనతతో ఉన్నారో దేవారిని జ్ఞాపకం చేసుకోండి. నిండు చూడాలనుకున్నటువంటి బిడ్డలందరికీ మీరే తోడు ఆదరణించి నడిపించి దీవించండి. సమాధానము, శాంతి, నెమ్మదినివ్వండి. బ్రతుకు కాలమంతా మీ కృపాక్షేమంలో దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. విలువైనటువంటి మీ మాటలు కూడా ప్రభ మేమందరము విధేయత చూపించే కృప దయచేయండి. ఉద్యోగ అన్వేషణ ఉన్న బిడ్డలకు మీరే తోడునివ్వండి. దేవా మరి వీధులు మార్చుకుని బిడ్డలకు మీరే తోడునివ్వండి. వ్యామనిష్టిని బట్టి సమస్యలతో ఉన్నటువంటి వారు మీకు తెలుసు ప్రభా, మీ చిత్తమైతే ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రతి సమస్య నుంచి దూరపరచండి. అంత మాత్రమే కాదు మా దేవా, మీ చిత్తమైతే ప్రభా మీ ప్రియ బిడ్డలు వారి యొక్క వీసాలు మార్చుకోవడానికి కూడా కృప దయచేయండి. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహాల విషయంలో తోడనివ్వండి. మమ్మల్ని ప్రేమించి మీ ప్రియకుమారుడు బుజ్జిబాబు ప్రభ ప్రతి వారము కూడా మరి చక్కటి దేవా డ్రింక్స్ని ఏర్పాటు చేస్తూ ఉంటున్నాడు. మీ కుమారుడికి రావాల్సిన దీవెనలు సమృద్ధిని దయచేయండి. తన తల్లిదండ్రులను దీవించండి, తమ్ముడిని దీవించండి. వారి యొక్క స్థితిగతులన్నీ మెరుగుపరిచి ఉన్నతమైన స్థితిని దయచేయండి. వసంతరావు గారు ప్రభ మరి మూడో తారీఖుని ప్రయాణం చేయాలి. మీ కుమారుడు ప్రయాణం అంతలో తోడునిచ్చి దేవా స్వదేశం వెళ్ళి దేవా బిడ్డలను చూసుకొని వివాహాల కొరకు వారిని సిద్ధపరచుకోవడానికని, దేవ మీ కుమారుడు రక్షణ మార్గములోకి నా ప్రభ రావడానికని, మీ కుమారుడు ప్రభ మరి బాప్తిస్మము ద్వారా మీ కుమారుడు మీ యొక్క స్వకీయ జనములో చేర్చబడడానికి కృప దయచేయండి. ఇంకెవరైతే బాప్తిస్మాల కొరకు ఎదురు చూస్తున్నారో బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవా సంఘములు ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. డ్రైవింగ్ వెళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. విశేషంగా ప్రభ ఇంకా ఎవరికైతే నా ప్రభ మరి శోధనలు ఉంటూ ఉంటున్నావో ప్రతి శోధన నుంచి మీరే తప్పించండి. సమాధానము, శాంతిని, నెమ్మదిని మీ బిడ్డలందరికీ దయచేసి మీ మెండైన దీవెనలతో నింపి నూతన స్థలంలో మేమందరమును ఇట్టి ఆనందమును సంతోషమును కలిగి మీలో చేరి ప్రభ స్తుతించి కీర్తించి కొనియాడే కృప దయచేయమని వాక్యం ఇతని మీద ఆస్తుని దీవించండి, ఆశీర్వదించండి ప్రభ. తన వ్యాపారాలలో నా ప్రభ నా తండ్రి మీరే లాభ సాధకములుగా ఉండడానికి కృప దయచేయండి. విశేషంగా ప్రభ మరి వీజాలు మార్చుకుని ప్రభ మీలో ఆనందిస్తున్న బిడ్డలందరిని బట్టి వందనాలు. సమాధానము శాంతిని మీ బిడ్డలు దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమిలో నెరవేరును గాక. నేడు అనుదిన ఆహారం మాకు దయచేయము. మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. మమ్మ శోధనలో తేక దుష్టుని తప్పించము. ఆమేన్. సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు తలలు వంచిన మనకును, నూతన దయ కిరీటాలు పొందుకున్న బిడ్డలకును, దుఃఖములను కుటుంబాలకును, సార్వత్రిక సంఘమునకును, విశేషంగా నేడు దినాన వాక్య పరిచర్య చేసిన తన దాసునికి సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.